ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five, Swathi herbals dot com, subhatithi dot కామ్ని చూడండి. మీ శక్తి సామర్థ్యాలను నమ్ముకొని కొన్ని కీలకమైనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. రిజల్ట్ ఎలా ఉన్నా పర్వాలేదు, మనం ప్రయత్నం చేసామా లేదా అంత మాత్రమే అన్నటువంటి నిగూఢమైనటువంటి ఆలోచనలు, ఆ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొంతమంది ప్రవర్తన మీరు సహించలేనటువంటి విధంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో అయిన వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు నాలుగు అడుగులు దూరంగా ఉంటేనే కొన్ని కార్యక్రమాలను మనం నిలబెట్టుకోగలుగుతామన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఈ విషయాలనే నచ్చజెప్పి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారికి మంచి ప్రయత్నం చేయగలిగితే అనుకూలమైనటువంటి సంబంధాన్ని దక్కించుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. విదేశాలలో చదువుకోవాలన్న ఆలోచనలు కల నెరవేర్చుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలలో స్వల్పమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఇస్తామన్న వారు ఇవ్వటము, మీరు చేయాలనుకున్నటువంటి పనులు చేయడము సంతోషం కలిగించే అంశంగా మారుతుంది. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే ప్రవేశపెట్టగలుగుతారు. వాళ్ళ ప్రవర్తన మంచిదైనప్పటికీ, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందన్న నమ్మకం ఉన్నప్పటికీ, బయట సంఘంలో జరుగుతున్నటువంటి కొన్ని ఇష్టాలు కావచ్చు, అభిప్రాయాల రీత్యా పెళ్లిళ్ళు చేసుకోవటాలు కావచ్చు, ఈ రకమైనటువంటి ముఖ్యమైన విషయాలకు సంబంధించి వాళ్ళ కొన్ని జాగ్రత్తలు చెప్పడము, స్ట్రిక్ట్ గా రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది జరుగుతుంది. కాస్తంత ఇంటికి వాళ్ళకి ఎడబాటు జరిగే అవకాశంగా ఉన్నట్టుగా వాళ్ళకి అభిప్రాయాలు మారవచ్చు. ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. ఇంట్లో కుబేర యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు పూజించగలిగితే ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు అంతగా కనిపించకపోవచ్చు. క్లిష్టమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలకు సంబంధించి పరిష్కారం కోసం మీరు పెద్దలను ఆశ్రయిస్తారు. తద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాల రీత్యా రాసే పరీక్షల్లో మంచి మార్పులు ఏర్పడతాయి. స్వల్పమైనటువంటి మార్కుల తేడా వచ్చినప్పటికీ కూడా ప్రయోజనాలు మాత్రం మీ చేయి దాటవు. ఇది గ్రహించి మెలగండి. మీ ప్రిపరేషన్లో లోపాలు లేకుండా తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఒకటి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఆదివారం నాడు గోధుమ రవ్వతోటి ప్రసాదం తయారు చేసి శ్రీ సూర్యనారాయణ మూర్తికి నివేదనగా సమర్పించి ఆరుగురితో లేదా పది మందితో పంచుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.